ఈరోజు మన సూర్యాపేట నియోజకవర్గ
ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పట్టణ పార్టీ అధ్యక్షుడు అంజద్ అలీ గారు, మన యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు, మన పిసిసి ఏదైతే మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్రెడ్డి గారు మనకు ఈ సంవత్సర కాలంలో దాదాపు పేదవారు దవాఖానాలలో ఆరోగ్య పరిస్థితుల్లో ఖర్చు పెట్టుకున్న పైసలకు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి దాదాపు కోటి రూపాయల పైనే వారు మనకు ఆర్థిక సహాయం వారికి ఏదైతే బాధితులకు అందించడం అదొక వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మన ప్రియతమ మంత్రివర్యులు కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఎల్ఓసి ద్వారా ఎంతో మందికి ప్రతి నిత్యం దాదాపుగా వారంలో 3-4 ఎల్ఓసి చెక్కులు కూడా మనం ఇక్కడ ఉండబడిన పేదవారికి నిమ్స్ హాస్పిటల్లో వైద్యానికి పోయిన ప్రతి పేదవారికి కూడా ఎల్ఓసి ద్వారా వారికి కూడా వారి ద్వారా కూడా కొన్ని కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి పేదవారికి ఇప్పించడం జరిగిందని కూడా ఒకసారి తెలియపరుస్తూ, అదేవిధంగా మన నూతనంగా ఎన్నుకోబడిన మన గౌరవ ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు కూడా వారి దగ్గర కూడా ఇప్పుడు మనం ఒక 50-60 చెక్కులు ఈ 4-5 రోజుల్లోనే అవి కూడా వచ్చేది ఉంది. ఇట్లా ఈ విధంగా ప్రతి పేదవారికి అంటే అవసరం ఉన్న ప్రతి పేదవారికి కూడా సహాయనిధి, ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా మన ఎంపీ గారు అయితేంది, మన జిల్లా మన ఎమ్మెల్సీ గారి ద్వారా అయితేంది, సాధ్యమైనంత వరకు దామోదర్ గారి నాయకత్వంలో ఈ సూర్యాపేట నియోజకవర్గంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ప్రతి నిత్యం వారు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు అవసరమైన పని చేయాలనే వారి సంకల్పం, వారి పట్టుదలతోటే ఇక్కడ ఉన్న నాయకత్వం కూడా మేమందరం కూడా వారి నాయకత్వం నుండి పనిచేస్తూ, అదేవిధంగా అనునిత్యం మేము కూడా ప్రజలతో మమేకమే పనిచేసుకుంటూ వస్తా ఉన్నాం. దాంట్లో
వేణన్న చెప్పినట్టు అంజద్ గారు చెప్పినట్టు, ఎందుకంటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది, ముఖ్యమంత్రి సహాయ నిధి అనేది చాలా కీలకం. బీదవారికి ఈరోజు ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి అప్పటికప్పుడు మనం అనుకొని పోతాం, కానీ ఖర్చులు తడిసి మోపెడవుతాయి. ఎందుకంటే మనం అనుకోని పోయిన అమౌంట్ ఒకటి ఉంటుంది, డాక్టర్ గారు చెప్తాడు సర్జరీకి ఇంత అవుతుందని చెప్తాడు, కానీ ఆ తర్వాత చేరిన తర్వాత ఈ ఖర్చు అని ఆ ఖర్చు అని చెప్పి చాలా బిల్లులు అవుతున్నాయి. నేను కూడా మీకు సలహా ఇస్తున్నాను, ఎంత పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆర్ఎంపీ డాక్టర్ల సలహా మీరు పాటించకండి. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్ ఈరోజు ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో ఆరోగ్య విషయంలో తప్పకుండా ముఖ్యమంత్రి గారు చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. దాని ప్రతిఫలంగానే చాలా హాస్పిటల్ కట్టిస్తున్నాం. కాకపోతే ఇంకా కొంచెం సమయం పట్టవచ్చు పూర్తిగా వాటిని అన్నింటిలోకి వినియోగంలో రావడానికి. కానీ ఈరోజు మనకు ఉస్మానియా గాంధీ దాంతో పాటు నిమ్స్ హాస్పిటల్ ఉంది. రేపు కొత్తగా మన ఎర్రగడ్డలో కూడా పెద్ద హాస్పిటల్, చెస్ట్ హాస్పిటల్ రాబోతుంది. దాంతోపాటు సూర్యాపేట పట్టణంలో కూడా మనం 800 బెడ్ హాస్పిటల్ అభివృద్ధి చెందుతున్నది. ఎక్కడ పోయినా కానీ ఇప్పుడు తుంగతుర్తిలో కూడా 100 బెడెడ్ హాస్పిటల్ చేయబోతున్నాం. ప్రభుత్వం రెండు విషయాల్లో కూడా చాలా కీలకంగా విద్య, వైద్యం విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చాలా చిత్తశుద్ధిగా పనిచేస్తుంది. దానితో పాటే రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టిందో, కాంగ్రెస్ అధికారం రాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాన్ని 10 లక్షల రూపాయలకు కూడా పెంచిన సంగతి మీ అందరు గుర్తు తీసుకొస్తున్నాను. ఆరోగ్యశ్రీతో పాటు ముఖ్యమంత్రి సహాయ నిధిని కూడా ఆ రోజు ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ గారి పేషీలో, సీఎంఓ పేషీలో కొందరు దాన్ని పెద్ద స్కామ్ చేస్తే మన ప్రభుత్వం వచ్చిన కొత్తలో దాని మీద పూర్తి ఎత్తున విచారణ చేసి దోషులను శిక్షించడం కూడా జరిగింది. కాకపోతే కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ కొన్ని రోజులు, ఎందుకంటే ఇంత పెద్ద స్కామ్ జరిగింది అంటే మరి దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఆలోచనతోటి ప్రభుత్వం కొన్ని రోజులు సీఎం సహాయ నిధి మొదటి 6 నెలలు దాంట్లో అంత చురుకుగా చెక్కులు ఇవ్వలేదు. కానీ 2024 జూన్ నుంచి పార్లమెంట్ ఎన్నికల తర్వాత మనకు స్థానికంగా రఘువీరారెడ్డి గారు ఎంపీగా గెలిచిన తర్వాత, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సాయం తీసుకొని మనం ఎవరు వచ్చినా మన దగ్గరికి ఖచ్చితంగా సాయం చేయాలనే ఆలోచనతోటి నాన్నగారు ఆ రోజు ఆదేశించినారు. దాని ప్రకారమే సూర్యాపేట నియోజకవర్గంలో ఎవ్వరు వచ్చి నాకు కావాలంటే పార్టీలకు అతీతంగా వారి ఎకనామిక్ స్టేటస్, ఎందుకంటే వాళ్ళు నిజంగా బీదవాళ్ళు అయ్యి మన వార్డు సంబంధించిన వాళ్ళు లేకపోతే మండలానికి సంబంధించిన వాళ్ళు మనకు రికమెండ్ చేసినప్పుడు ఖచ్చితంగా వారిని మాత్రం మనం ఆదుకునే ప్రయత్నం చేసినాము. కాకపోతే మనం పూర్తి ఎత్తున సాయం చేయలేకపోవచ్చు, ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది చాలా వాళ్ళు ఇంతకు ముందు లాగా వృధా ఖర్చు చేయకుండా పట్టణంలో 24 చెక్కులు ఉన్నాయి, శివంలో 14 ఉన్నాయి, ఆత్మకూరు ఎస్లో 8, పెన్పాడ్లో 6, సూర్యాపేట మండలంలో 11 చెక్కులు. అంటే ఈ విధంగా మనం ఒక పట్టణమే కాదు, నియోజకవర్గ వారీగా కూడా గ్రామాల నుంచి కూడా ఈరోజు లబ్ధిదారులు కొందరు వచ్చి ఉంటారు, కొందరు వచ్చి ఉండరు. ఎందుకంటే మనం సమాచారం కొంచెం లేటుగా ఇచ్చినాం. వాళ్ళు ఎవరు వచ్చినా రాకపోయినా మరి వాళ్ళ చెక్కులు ఎందుకంటే మనకు అందుబాటులోకి రాగానే వాటిని వెంటనే లబ్ధిదారులకు ఇవ్వాలి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు నష్టపోయి ఉన్నారు. దానితో పాటు ఆరోగ్యం పోయింది, డబ్బులు పోయినాయి. మనం ఎంత తొందరగా సాయం చేయగలుగుతాం అంత తొందరగా సాయం చేయాలనే ఆలోచనతో ఈరోజు చెక్కులు రాగానే మన మున్సిపల్ ఎన్నికల్లో మన పార్టీ పరంగా అందరం బిజీగా ఉన్నా ఈ చెక్కులను ఆపుదనే ఆలోచనతో ఈరోజు చేసినాం. తర్వాత కొందరు మిత్రులు ఇంతకు ముందు కూడా కొన్ని చెక్కులు మిస్ అయినాయి అని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చినారు. చెక్కులు కొన్ని శాంక్షన్ అయ్యి కొన్ని రకాలుగా మిస్ అయినా కానీ వాటి మీద కూడా నేను లెటర్ రాసినాము. అట్లాంటి మిస్ అయిన చెక్కులు లేకపోతే డేట్ అయిపోయిన చెక్కులను కూడా అతి త్వరలోనే అంటే వారం 10 రోజుల లోపునే మళ్ళీ రీఇష్యూ చేయించి కూడా చెక్కులు ఇప్పిస్తానని చెప్పి సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. ఈరోజు అంటే 33 చెక్కులు 98,47,400 రూపాయలు ఈరోజు మన చెక్కుల రూపంలో ఇచ్చినాం. అన్న చెప్తూ దాదాపు కోటి రూపాయలు అన్నాడు. అంటే అంత మనం సాయం చేస్తున్నాం. గత 6 నెలల నుంచి కూడా 18 ఎల్ఓసీల ద్వారా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సాయంతో 45 లక్షల రూపాయలు ఎల్ఓసి రూపంలో కూడా ఇప్పియడం జరిగింది. అందుకోసమే ఖచ్చితంగా మీకు ఎక్కడ అవసరం ఉన్నా మీరు కూడా గ్రామంలో కానీ వార్డులో కానీ నిర్మోహమాటంగా మా దగ్గర తీసుకురండి. ఎవరైనా ఇబ్బందులు ఉంటే, ఆర్థిక ఇబ్బందులు ఉంటే వాళ్ళు ట్రీట్మెంట్ జరిగేటప్పుడు కనుక నిమ్స్లో మన ఎల్ఓసి కనుక ఇప్పియగలిగితే ఇంకా బెటరు. ఎందుకంటే అప్పుడైతే 3 లక్షలు 4 లక్షలు సర్జరీకి కావాల్సినంత అమౌంట్ కూడా మనం ఇప్పియగలుగుతాం. 5-6 లక్షలు ఇప్పించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. సర్జరీకి ఎంత అవసరం అవుతుందో అంత ముందే ఇప్పియగలుగుతాం ఎల్ఓసి ద్వారా. అదే మనం సహాయ నిధి పెట్టినప్పుడు ప్రభుత్వం వాళ్ళకున్న వెసులుబాటు బట్టి 20% 30% ఇవ్వడం జరుగుతుంది. అయినా కానీ ఈరోజు ఇంత కార్యక్రమానికి ఇంత షార్ట్ నోటీసులో కూడా ఇంతమంది లబ్ధిదారులు రావడము, వాళ్ళకు చెక్కులు పంపిణీ చేయడం అంటే నిజంగా నాన్నగారు పైనుంచి ఉండి కూడా తప్పకుండా మమ్మల్ని చూసి ఈ కార్యక్రమాన్ని మీకు అందుబాటులో ఉన్నందుకు మమ్మల్ని అందరినీ కూడా, మా టీంని కూడా ఆయన ఆశీర్వదిస్తాను, నిండు మనసుతో ఆశీర్వదిస్తానని భావిస్తున్నాను. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండి మీకు సేవ చేయాలనే ఆలోచనతో మేమందరం ఉన్నామని తెలియజేసుకుంటూ, మరోసారి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఏది చేసినా కానీ ప్రజల కోసం, మీకోసం మేము పనిచేస్తామని మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
నాగుబియా. ఖమ్మంపాటి లక్ష్మమ్మ గారు, నాలుగో వార్డు. తర్వాత ఖమ్మంపాటి లక్ష్మమ్మ గారు, నాలుగో వార్డు. మీరందరూ పక్క పక్క సీట్లలో కూర్చోండి. తర్వాత
ఫోటో తర్వాత ముందే చెప్పినట్టుగా అందరూ ఆధార్ కార్డు ఇచ్చి సంతకాలు పెట్టి చెక్కులు తీసుకొని వెళ్ళిపోండి.
అందరికీ లబ్ధిదారులకు కోరేది ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ చెక్కులు సహాయనిధి, సీఎం సహాయనిధి ద్వారా ఈ చెక్కులు వచ్చాయి కాబట్టినే మీరందరూ కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా, ఇక్కడ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం. హృదయపూర్వకంగా కోరుతూ నమస్కారం తెలియపరుస్తా ఉన్నాం.
పార్లమెంట్ సభ్యుడు రఘువీరారెడ్డి గారికి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
Okay.
Sitarampuram, 27th ward Sitarampuram. Kuncham Ramanamma గారు. వార్డుకు సంబంధించిన, భగత్ సింగ్ నగర్ సంబంధించిన కుడకుడ 1వ వార్డు. గౌరవ తాజా మాజీ ఉండమల్ల రాములు గారు.
అందరు కూర్చోండి, పిలిచినప్పుడు రండి ప్లీజ్, కూర్చోండి.
మేడం. మొహమ్మద్ షబానా గారు. నెక్స్ట్ షేక్ నజీర్.